Hi friends, welcome back to my channel SAHU RS world.
Hi friends, welcome to our channel RS World.
మేము మీ శ్రీదేవి, Ramana, Sahruday మళ్ళీ వచ్చేసినాం.
We and I'm Thursday.
మళ్ళీ పెద్ద బేషన్ నిండా అన్నం తెచ్చుకున్నాం. తిండి పోటీ ఏంటో తెలుసా? ఇవాళ అయితే నిన్న స్వీట్ స్వీట్గా తినేసినాం కదా, ఇవాళనైతే గుడ్డు కారం అండి. స్పైసీ స్పైసీ ఫుడ్తో వచ్చేసినాం. ఇలా గుడ్డు కారం తిండి పోటీ కలుపుకుందాము.
ఎలా ఉంటుందో చూడండి, సరదా సరదాగా కారంతో ఇవాళ తిండి పోటీ కారంతో.
కారాన్ని ఎలా ఉంటుందో చూడండి. సరదా సరదాగా కారంతో తినేస్తున్నా. ఇదిగోండి ఎల్లిపాయ కారం. ఓ చూస్తేనే
అన్నీ నువ్వు తింటావారా?
ఇదిగోండి, ఇది మా బాబుకి కొంచెం తక్కువ క్వాంటిటీ పెట్టిన.
నేను తినే అంత క్వాంటిటీ డిఫరెన్స్, రోజు నేను ఇంతనే తింటా.
అంతే మరి, మాతో పాటుగా నువ్వు
మాతో పాటు నువ్వు తింటే ఎట్లుంటుంది? కొలుసుకొని పెట్టుకుంటాను ఇయ్యాలనైతే. నిన్న కొంచెం ఫైటింగ్ అయింది, కేక్ నువ్వు ఎక్కువ తిన్నావు నేను ఎక్కువ తిన్నా అని.
కేక్ మరి నిన్న చూసిర్రు కదా, కేక్ కాడ ఏమైంది? కేక్ పొత్తులకు
అందుకే దీంతోనైతే కొలుసుకొని పెట్టుకుంటున్నాం. చూడండి,
ఇది డాడీకి కాదు, మమ్మీకి.
ఇవ్వాలన్నీ ఎవరన్నా తీసుకున్నారు.
మమ్మీ డాడీ కోసం ఎక్కువ డాడీకి ఇస్తాం కదా.
ఎవరు ఏది తీసుకున్నా ఏం కాదు.
నిన్న గట్లే నన్ను ఏమన్నారు మీరు? కేక్ కాడ తక్కువ పెట్టుకున్నారు, తక్కువ పెట్టుకున్నారు.
నిజంగా కేక్ తక్కువ పెట్టుకున్నాడు,
వీడియో చూస్తే తెలియదు అలా వీడియోలో తక్కువ పెడితే వాళ్ళు కామెంట్ పెట్టరా?
అందుకే ఇవాళ నుంచి కొలుసుకొనే పెట్టుకుందాం.
కామెంట్ పెడతారు అన్నీ. ఏదున్నా కామెంట్ రూపంలో కామెంట్ పెడతారు.
ఇగో బాగా కరెక్ట్ కొలిసినట్టు అయింది, బా
సేమ్ అవుతుందా?
సేమ్ అయింది.
ఎక్కువ వేసినావు నాకు మరి, అంతేనా?
ఏ ఇప్పుడు చూసినావు కదా, వాళ్ళు చూడలేదా?
తక్కువ ఉంది కొంచెం.
అంత సేమే అయింది. రైస్తో పాటు కొంచెం టేస్టీగా కూడా ఉండాలని bread omelette అయితే తెచ్చుకున్నాము, మనిషికి ఒక పీసు.
And omelette.
కారం కారంగా గుడ్డు కారం, ఎల్లిపాయ కారం అన్నం, దానికి కొంచెం కమ్మగా bread omelette.
Bread omelette, onions, నిమ్మకాయ.
నచ్చింది తినాలి, నచ్చంది తినాలి, అంతే. breadomelette అంటే సూపర్ ఇష్టం అందరికీ, మాకైతే ముగ్గురికి.
ఇలా మాత్రం అన్నుడు కొట్టుడే కదా.
ఇది కూడా అన్నుడు కొట్టుడు అంటే ఆనియన్స్ కొంచెం ఏం కాదు మిగిలినా కూడా ఏం కాదు, ఏం కాదు.
మరి ఏ లేదు, గట్ల ఎట్లుంటుంది? ఆనియన్స్ తినుడే, నిమ్మకాయ మిగిలిన మంచిగా ఆనియన్స్ తినుడే, గట్లుంటుందా?
ఆనియన్స్ మిగిలితే ఏమవుతుంది? ఆనియన్స్ కూడా మిగిలిన ఏం కాదు, ఆనియన్స్తో సంబంధం లేదు. ఓన్లీ రైస్, ఈ ఆమ్లెట్ ఒకటి ఉడగొట్టాలి అంతే.
ఇవి ఓకే. ఇప్పుడు ఇలా ఏ ఆగు, స్టార్ట్ అయ్యింది తింటాను ఏంది నువ్వు?
ఓకే, ఆగు తినకు.
ఇలా గెలిస్తే పనిష్మెంట్
ఇందులో ఎవ్వరు గెలుస్తారో వాళ్ళకి ఇష్టమైన తిండి పోటీ.
మళ్ళీ next time.
Next time.
1 2
2
2
3
3
3 Start.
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 అమ్మో కారం
మస్తుంది ఫ్రెండ్స్.
ఫ్లేవర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఘాటుగా.
ఫ్లేవర్ ఏమో కానీ
ఏంటి దాన్ని ఏమంటారు అవి మన
గొంతు మండుతలేదా బావా?
నాకు మడతలే.
అంతే మరి, అందుకే కదా గొంతు గురించి కదా తినేది ఇప్పుడు,
ఓ నీకు షాడిజం బాగానే ఉంది.
గొంతు గురించే కాబట్టి.
కావాలని నిన్న కేక్ పెట్టినా అని లప్పలప్ప తిన్నాడు, గెలిచిండు. నిన్న కేక్ పెట్టిందని కావాలని ఇలా నేనే గెలిచిన, నాకు ఇష్టమైన నాకు ఇష్టమే గుడికారం తినిపిస్తాడు. అయ్యో ఒక్క బుక్కకే మండుతుంది కదా ఎట్లా.
మస్తుంది ఫ్రెండ్స్. మమ్మ గుర్తా మంటది.
ఎక్సలెంట్ ఎల్లిపాయల ఫ్లేవర్ అయితే సూపర్ వచ్చింది, సూపర్ ఫ్లేవర్తో మంచిగా కమ్మగా ఉంది. వేడి వేడి అన్నంలో ఎల్లిపాయ కారంతో తింటే సూపర్ ఉంటుంది.
ఈ వర్షాకాలంలో కంపల్సరీ తినుర్రి అప్పుడప్పుడు.
ఇంకా సర్ది దగ్గుంటే మాత్రం గొంతు నొప్పి ఉంటే మాత్రం ఇంకా హైలైట్. దీంతో తొందరగా పోతుంది.
వర్షాకాలంలో అప్పుడప్పుడు తినుర్రి. ఉల్లిపాయలు బాగా వేసుకొని చేసుకొని తినుర్రి, అమ్మ ఉంటుంది.
ఒక 2-3 రోజులు వస్తుంది బాగా ఎల్లిపాయలు వేసుకుంటే, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఎక్సలెంట్ మంచిగా ఉన్నాయి కదా పది.
మమ్మీకే కారం అవుతుందట.
నువ్వు కొంచెం కారం వేసి పెట్టా నీకు.
మమ్మీ నేను ఏమో అనుకున్నా కానీ అమ్మ ఇవి కూడా మంచిగా చేస్తాను వెనకటి వంటలు కదా, ఇప్పటి వంటలు అంటే ఏమో కానీ
వంటనా ఎవరన్నా చూస్తే నవ్వుతారు. ఎల్లిపాయలు వేసి దంచి,
అవి మరి గ్రేట్ కదా. ఓ గ్రేట్ మా శ్రీదేవి, మా సిరి
ఎల్లిపాయలు వేసి ఎక్కడికో ఎక్కిస్తాను నన్ను. మునగ చెట్టు ఎక్కిస్తారు, మునగ చెట్టు మీదకి పడేస్తారు.
నువ్వు ఆర్డర్ వేసుకున్నావా?
కారం అయితే దుమ్ముంది. ఎల్లిపాయల ఘాటు, కారం కాదు కానీ
ఘాటు
ఎల్లిపాయ ఘాటు.
గొంతు నొప్పి పోవాలంటే మరి ఇదే
నీకు గొంతు నొప్పి ఉండే, నాకుందా?
ఎట్లా పెట్టుకునేది కదా ఇది కూడా మనం ఎండలు కొడుతుంది కదా.
ఇంత షాడిస్టు అంటే నువ్వు. చూద్దాం
మరి గెలిచి ఎవరు గెలిస్తే ఎవరు విన్ అయితే వాళ్ళే చెప్పాలి ఏ రోజు ఏది అనేది.
చూద్దాం చూద్దాం, మాకు కూడా టైం వస్తుంది.
తింటా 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 అన్ని తింటా.
లాస్ట్ తింటాను దాచుకుంటున్నావా? సూపర్ ఉంది.
ఒకటే ఒకటి ఆనియన్ ఫ్రాన్సీలు అన్నీ తింటా. కానీ కొంచెం బాగా రోజులు అయ్యి అన్నం తినక, ఏది ఎల్లిపాయ కారంతో తినక బాగా అంటే బాగా సంవత్సరాలు అవుతుంది.
అత్త మొన్న ప్రవేశం కదా, పెద్దమ్మ పెద్దమ్మ చేసింది ఒకసారి లమ్మోళ్ళ అక్క బతుకమ్మ పండుగ రోజు అందరికి జలుబులైనాయని మేము బతుకమ్మ ఆడుకొని వచ్చేసరికి చేసి పెట్టింది.
మా అమ్మ లేనా అయిపోయిన తర్వాత మా పెద్దమ్మ చేసింది. కరెక్ట్.
ఒప్ప చోటు మండుడు
చేసి పెట్టుడేనా, తినరాక ఇడిచిపెట్టిందా? ఒక్కొక్కరికి అందరికి తినిపించింది.
మండుడు అంటే గొంతు, కానీ తెల్లారే వరకు జలుబైంది. మస్తు చేసి పెట్టింది అప్పుడు. కారం అయితే కపాలానికి పడుతుంది. అమ్మా
నాకు గొంతు అయితే సాప్ అవుతుంది మంచిగా. కారం అయితే కానీ కానీ
షాడిస్టులల్లా నెంబర్ 1 షాడిస్ట్.
స్పీడా మరి అట్లే కేక్ నేను తినా, కేక్ తిన, నువ్వు ఓడిపోతావు నువ్వు ఓడిపోతావు అనుకుంటా కేక్ పోటీ పెట్టి
గెలిచి స్వీట్ పెట్టినందుకు కమ్మ కమ్మగా తీయ తీయగా స్వీట్ ఎంత మంచిగుంటుంది. ప్రతిక రివెంజ్ అని అయిపోయాక కారం తినిపిస్తాడు. అమ్మా
3 3 పాస్.
మమ్మీ డాడీ కారం అయిపోయి అలా లప్ప తింటుండు.
ఎందుకు కాదు, నాకు రోజు కాదా?
డాడీ కారం అలవాటే.
బాగాలేదు. ఇప్పుడు అందుకుంది కారం. ఇవాళ కారం లేదు ఏం లేదు, ఇప్పుడు అందుకుంది.
breadomlet కూడా అయిపోనా?
అన్నీ తిను తిను, అదే నా ఇది తినవా? ఇది తిని చూడు, అబ్బా పెళ్ళైతే ఇది కూడా.
తింటున్నా.
ఇదేంటి బ్రెడ్ ఆమ్లెట్?
breadomlet అయితే ఎక్సలెంట్ ఉంది, సూపర్ టేస్ట్.
సూపర్
అది కొనుక్కొచ్చింది కదా అండి, అందుకే చేసిన.
తయారు చేస్తుంది.
ఇప్పుడు ఎట్లుంది బాగా చెప్తలేరా breadomlet గురించి చెప్పలేనా?
సూపర్ ఉంది బ్రెడ్ ఆమ్లెట్ మాత్రం. ఫస్ట్ ఏంటంటే కొనుక్కొచ్చుకుందాం అనుకున్నాం, కొనుక్కొచ్చుకుంటే డబ్బులు ఎందుకు బొక్క అని, నువ్వు ఎట్లా చేస్తావు కదా ఒకసారి చెయ్యన్న తర్వాత అంటే అప్పట్లో ఒకసారి చేసింది మా పని ఆయనకి టిఫిన్ బాక్స్లో పెట్టుండే. సిరి మళ్ళీ డబ్బులన్నీ కూడా కొట్టుడు ఎందుకే, చేస్తే అయిపోద్ది అంటే ఇక చేసింది ఇంట్లోనే. ఆ వీడియో, ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేసిన వీడియో మా ఫస్ట్ ఛానల్ ఉంటుంది,
ఫస్ట్ ఛానల్ అప్లోడ్ చేస్తాం చూడండి.
అప్లోడ్ చేస్తాం.
సాబు 414 ఛానల్ పేరు గుర్తుంది కదా,
గుర్తుంది కానీ చాలా పేరు మాకెందుకు మర్చిపోతాం.
దాంట్లో అప్లోడ్ చేస్తాం. ఒక 2 నిమిషాలల్లా అయిపోతుంది. 2 నిమిషాలల్లా క్విక్గా అయిపోతుంది బ్రెడ్ ఆమ్లెట్ అయితే.
చీజ్ కూడా వస్తుంది వెరీ తీసి.
చీజ్ ఫ్లేవర్ మస్తు వస్తుంది.
ఎక్సలెంట్ ఉంది.
మమ్మీ నాకు డౌట్, నువ్వు బ్రెడ్ ఆమ్లెట్ చేసినావు కానీ ఎల్లో కలర్లో ఎట్లా అయింది ఇది?
ఎప్పుడు
చెప్పు,
నన్ను
ఆలోచించుకొని చెప్పు. పొద్దుగల అలా నడువు చెప్తారు, అలా నడువు,
ఎగ్ వేసినావు కదా, ఎగ్ వేసినావు కదా, ఫుడ్ కలర్ వేసినావా?
అలా అడుగు చెప్తారు.
బ్రెడ్ ఆమ్లెట్ చేస్తే వైట్ కలర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కానీ చేసినాక ఎల్లో కలర్ ఎట్లా అయింది ఫ్రెండ్స్? నాకు అర్థమైతే మా మమ్మీ చెప్పమని చెప్తలే, ఆలోచించమని చెప్పమంటుంది. మీరు కామెంట్ చేసి అయితే చెప్పుర్రి.
వాళ్ళు కామెంట్ చేస్తే నువ్వు ఆలోచించినట్టు నువ్వు చెప్తావా?
నువ్వు చెప్తావా? నువ్వు కూడా ఆలోచించాలి.
అబ్బా మైండ్ లేదా నీకు? నువ్వు కూడా ఆలోచించు. వాళ్ళు కూడా చెప్తారు, మీరు కూడా కామెంట్ చేయరు మామూలుకి. నువ్వు కూడా ఆలోచించు.
చెప్పా.
తెలివి మనుషులు అయితే ఆలోచించి కామెంట్ చేయండి.
అబ్బా నువ్వు తెలివి లేను అని ఒప్పుకోలేక ఆలోచించుంటున్నావా? అమ్మ దేవుడా, కారం మర్చిపడతలేదు.
నన్ను ఒకసారి చూడుర్రి, నా ప్లేట్ని ఎవరు చూస్తలేరు.
మంటది మూతి మంటది.
నా ప్లేట్ని చూడండి ఒకసారి.
మామూలు అయిపోయింది కదా,
బ్రెడ్ ఆమ్లెట్ ఒకటే ఉంది.
మూతంతా మండుతుంది.
ఎట్లయినా గెలవాలనుకుంటే అన్నం అయిపోయింది కానీ పడతలేదు ఎగ్ ఆమ్లెట్ అయితే.
అబ్బా
దాడితే అయిపోతుంది మమ్మీ, తొందరగా తిని.
తింటానా?
పోతుంది. అదే ఏమైనా సిరి పడతలేదు, కొంచెం వేసుకుంటావా ఇవి?
అబ్బో మండిపోతుంది, ఘాటు మండిపోతుంది.
అమ్మో డాడీ తిన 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 మళ్ళీ డైరెక్ట్ వెళ్తాడు, మళ్ళీ కారం పెడతాడు. మనస్ఫూర్తిగా అనుకుంటే మెలహం తెచ్చాం. మళ్ళీ కారం చేస్తే మళ్ళీ మండిపోతుంది. అమ్మో అమ్మో అమ్మో, చూడు చూడు చూడు, అయ్యా పడతలేదు ఫ్రెండ్స్ ఇవాళ. అంటే ఇలా తేడా అయిపోయింది.
పంట పట్టే
అయిపోయింది.
అయిపోయిందా? ఓ ఆనియన్స్
ఆనియన్స్ లే ఉన్న లెక్కనే ఒకటే అన్నాను.
ఓ నా దాంట్లో లేవు, అయిపోయినాయి.
నంబర్ మళ్ళీ ఇల్లు
అమ్మా.
చూడురి.
మళ్ళా కారంలో పెడతా.
ఎంత బుత్తంతలా ఇంత చిటికలా.
నేనే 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 విన్నర్.
అసలు నేను మీరేటో తినబుద్ధి కాదు, పట్టలే. ఈ breadomlet పడుతుంది.
అబ్బా
మళ్ళా కారమే పెడతారా దేవుడా.
అమ్మా అబ్బా, హెల్ప్ అయితే ఒకతో చెయ్యరు కానీ ఏదో లైట్ కలుపుకొని తినుర్రి. మా లెక్క మాత్రం ట్రై చేస్తాను చేయకూర్రి. చెయ్యరు, కొంచెం టచ్ ఉన్న వాళ్ళు అయితే ఏం కాదు చెయ్యర్రి. కాకపోతే ఏంటంటే కాకపోతే గింతగానం అన్నం గింత క్వాంటిటీ అయితే పెట్టుకోకండి, నార్మల్గా పెట్టుకొని ఫస్ట్ చేయండి.
రేపు
చేసి చేయండి, బాగానే ఉంది. ఏం కాదు, గొంతు నొప్పి ఏదైనా ఉంటే పోతే మంచిగా ఘాటుగా మంచిగా ఉంది. కాకపోతే కొంచెం అయితే ఏంటంటే మండుతాను ఫ్రెండ్, మూతి పోతే నాకు వర్షం అయితే లేదు.
పొద్దు పొద్దుగాలు ఉంటుంది.
అమ్మో అది అదైతే ఘోరం. ఇప్పుడు ఇదైంది, ఇప్పుడు ఇది మన ఈ మంట అయిపోయింది, ఆ మంట ఉంటుంది ఇక.
రేపటి ఇప్పుడేదో అయిపోయింది కానీ రేపటి
కింద
రేపు ఆ మంట ఉంటుంది.
ముట్టి
అమ్మా
పరిస్థితి తలుసుకుంటేనే భయం అవుతుంది.
ఆ మంట ఘోరం.
అబ్బా.
తిను తిను కానీ ఎంతసేపు.
ఓకే ఫ్రెండ్స్, అయిపోతుంది మొత్తానికి అయితే.
అమ్మా
మళ్ళా బాగానే విన్ అయిపోయిండు. అయితే ట్రై చేసిన, నా నుంచి కాలే,
అప్పట్లెక్క నేనే అవుట్ అయిపోయి
కారం బాగా అయింది,
అబ్బా,
తినలేకపోయినా. ఇక
మళ్ళీ మనమేందో మనం మళ్ళీ చెప్తాం. మళ్ళీ రెసిపీలో నేను ఏం పెడతా లేకపోతే వీళ్ళతో ఏం తినిపిస్తా అనేది.
మళ్ళా కారమే పెడతాడు.
మళ్ళీ ఏం ట్విస్ట్ పెడతాడు.
కారం కారమే.
ఏ ఇప్పుడు గింతగానో దిస్తే పెట్టలే, మీకు కొంచెం నచ్చే రకంగా ఉన్నదే పెడతాలే.
ఇవాళ గెలుద్దామని మస్తు ట్రై చేసినా కానీ నాకు కొంచెం బాధ అనిపిస్తుంది ఇవాళ.
ఎందుకు బాబా తింటే గెలుతారే, ప్లేట్ ముంగడ పెట్టుకొని.
ఒక్కసారి కూడా గెలుతలేవేందని ఇక బాధ అనిపించదా? తిన్నా కదా, ఎంత చిన్న కింద ముక్కలు పోయినా అంతే.
నేను అసలు విన్నా అడ్డు.
అయినా రోజైతే మెల్లమెల్ల గిత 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 నా తింటది, నేను సగం అరుగుద్ది, నాది అయిపోదు. ఇక పోటీ అనే వరకు లప్ప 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 కుంభకర్ణుడు తిన్నాడు తింటాడు.
అమ్మా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మా సరదా సరదాగా మా వీడియో ఇవరిదాకా ఓపిక కొద్దీ చూసినందుకు చాలా ధన్యవాదాలు.
ఓకే ఫ్రెండ్స్, సరదా సరదాగా చాలా ధన్యవాదాలండి.
అలాగే మా వీడియోలు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం మర్చిపోకండి, మీ లైక్ల వల్ల
మా వీడియో ముందుకు వెళ్తుందండి మీ లైక్ల వల్లనే. మీకు ఒక లైకే కానీ మీ లైక్ల వల్ల మా వీడియో అయితే ముందుకెళ్తుంది కాబట్టి తప్పకుండా మర్చిపోకుండా లైక్ మాత్రం చేయండి.
తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ సరదా సరదాగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మళ్ళీ నెక్స్ట్ తిండి పోటీతో సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తిందామండి. Bye friends.
Bye friends.